దుజ్యాల మండలం లగచెర్ల గ్రామంలో పదకొండు గంటలకి వికారాబాద్ జిల్లా కలెక్టర్ గారు ప్రతీక్ జైన్ గారు అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ లింగ్యా నాయక్ గారు కడా చైర్మన్ వెంకటరెడ్డి గారు మిగతా రెవెన్యూ సంబంధిత అధికారులందరూ కూడా టీజీఐఐసి కింద ల్యాండ్ ఎక్విజిషన్ కోసం పబ్లిక్ ఒపీనియన్ ఫార్మర్స్ ఒపీనియన్ కోసం లగచర్ల అవుట్స్కట్స్లో ఈరోజు ఆ ప్రోగ్రాం పెట్టడం జరిగింది పదకొండు గంటల నుంచి పన్నెండు పది వరకు అక్కడికి ఎవరు రాకపోగా వెయిట్ చేస్తున్న సమయంలో మగమోని సురేష్ అనే లగచర్ల వాస్తవ్యుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి మీరు గ్రామంలో టెంట్ వేసినాము అక్కడికి వస్తే మేమందరం మీరు ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటున్నారో దానికి వాళ్ళ ఒపీనియన్లు అన్నీ చెప్తారు అని కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారు కలెక్టర్ గారు కడా చైర్మన్ గారిని అదేవిధంగా అడిషనల్ కలెక్టర్ గారిని సుమారు పన్నెండు గంటల ఇరవై నిమిషాలకి ఇట్లా గ్రామ వాస్తవ్యుడు వచ్చి ఇట్లా అడుగుతున్నారు అంటే పర్వాలేదు అంటే రెండు కిలోమీటర్ల దూరంలో వెళ్తున్నామని తీసుకుని వెళ్ళి అక్కడ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ అభిప్రాయం తీసుకుని వద్దామని వెళ్ళటం జరిగింది అయితే అప్పటికే కొంతమంది ముందస్తు ప్రణాళిక ప్రకారం కలెక్టర్ గారు దిగి వాళ్ళ దగ్గరికి వెళ్తున్న సమయంలోనే టెంట్ దగ్గరికి వెళ్తున్న సమయంలోనే ముందు స్లోగన్స్ ఇచ్చారు కలెక్టర్ గారు వారికి చెప్పి మేము ప్రజాభిప్రాయ సేకరణ కోసం వచ్చాం దీని మీద మీ అభిప్రాయాలు చెప్పవచ్చు మీరు దాన్ని మేము రికార్డ్ చేసుకుంటాం అని చెప్ చెప్తున్నంత సమయంలోనే కొంతమంది కొంతమంది అక్కడ ఫార్మర్స్ వీళ్ళందరూ కూడా మంచిగానే మాట్లాడుతున్నారు కొంతమంది ప్రొటెస్ట్ చేస్తున్నారు బట్ కొంతమంది ఆల్ ఆఫ్ సడన్ కావాలని ఒకేసారి రెవెన్యూ సిబ్బందిపై లింగానాయక్ గారిపై అట్లాగే కడా చైర్మన్ గారిపై అటాక్ చేయడానికి అటాక్ చేయడం ప్రారంభించారు ఇంతమంది ఎంత చెప్తున్నప్పటికీ వాళ్ళు కొంతమంది యువకులు వినకుండా తర్వాత కలెక్టర్ గారు గోబ్యాక్ అని చెప్పి కలెక్టర్ గారు వాళ్ళ సిబ్బందిపై దౌర్జన్యం చేయడంతో పాటు పెద్ద పెద్ద రాళ్ళు స్టోన్స్ ఇవన్నీ కూడా తీసుకుని వాళ్ళపై అటాక్ చేయడం ప్రారంభించారు తర్వాత కలెక్టర్ గారిని పుష్ చేసి అయితే ఇక్కడ ఉద్రిక్త వాతావరణం ఉండటం వల్ల కలెక్టర్ గారు కారు ఎక్కి వాళ్ళని సమదాయిస్తూనే వెళ్ళటం జరిగింది ఈ లోపల అక్కడ కూడా ఆకుకోకుండా కడా చైర్మన్ గారిని వెంకటరెడ్డి గారిని అదేవిధంగా లింగ్యా నాయక్ గారిని విచక్షణ రాహిత్యంగా వాళ్ళు అటాక్ చేయడం జరిగింది సో ఇంతెంత రాళ్ళు మనం వీడియోలో చూస్తున్నాం అక్కడ విలేకరులు కూడా ఉన్నారు శ్రీనివాస రెడ్డి వికారాబాద్ డిఎస్పి కడా చైర్మన్ ప్రొటెక్ట్ చేసి టైంలో ఆయన కూడా అటాక్ చేసి ఆయన కూడా దెబ్బలు తాగడం జరిగింది సో ఈ విధంగా ప్రజాభిప్రాయ సేకరణ కోసం కలెక్టర్ గారు వాళ్ళ అభిప్రాయం కోసం వాళ్ళ రిక్వెస్ట్ మీదే ఎక్కడైతే ఉన్న ప్లేసు రెండున్నర కిలోమీటర్ల దగ్గర ఉన్నప్పుడు ఒక సురేష్ మౌమోని సురేష్ అనే ఒక వ్యక్తి వచ్చి ఆయన రిక్వెస్ట్ చేసి అక్కడి నుంచి రమ్మన్నారు అని రిక్వెస్ట్ చేస్తే కలెక్టర్ గారు అందరిని అభిప్రాయం తెలుసుకుని సరే అక్కడికి వెళ్ళొద్దాం విలేజ్ మన విలేజే కదా వాళ్ళతో వెళ్ళి అడుగుదాం వాళ్ళ అభిప్రాయం చెప్తారు అని చెప్పే టైంలో అభిప్రాయం చెప్పమని అడిగితే ఇంత ఈటింగ్ దుందురుగ్గా వాళ్ళు ముందస్తు ప్రణాళికలో భాగంగా ఒక కుట్రపూరితంగా కొంతమంది మధ్యలో దూరి ఈ యొక్క దాడికి పాల్పడినట్టుగా మేము ప్రాథమిక సమాచారం ప్రకారం నిర్ధారణ అయింది ఇప్పటికే మూడు ఎఫ్ఐఆర్లు రైటింగ్ మంచి గట్టి సెక్షన్లు వేసి ఎందుకంటే ఏ రాయి ఎక్కడ తగిలినా కూడా అది ప్రాణాపాయానికి సంబంధించింది చూస్తూనే ఉన్నాం కార్ని బదు కొట్టారు కారును డ్యామేజ్ చేశారు ఇష్టం వచ్చినట్టు రాళ్ల వర్షం కురిపించారు సో వీళ్ళపై ఆల్రెడీ చాలా మందిని ఇప్పటికే పదిహేను మందిని ఐడెంటిఫై చేశాం మిగతా అంతా వీడియో చేస్తున్నాం అట్లాగే ఎవరెవరు ఫోన్లు ఎవరెవరికి చేశారు ఎవరైతే దీనిలో ప్రధానమైన అటాక్ చేసిన దాడి చేసిన యువకులు ఎవరెవరితో మాట్లాడి ఎవరు ఇన్స్టిగేట్ చేశారు ఎందుకంటే ఎన్నో టీజీఐఏసీని కానీ ప్రాజెక్టుల్లో కానీ సెజల్లో కానీ ఈ అభిప్రాయ సేకరణ ఇవన్నీ ఇటువంటి ప్రాసెస్ జరుగుతామంటే ప్రొటెస్ట్ చేస్తూ ఉంటారు రైతులు కాబట్టి సున్నితమైన అంశం కాబట్టి చాలా సమయమనంగా దాన్ని ఆ ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది దాని దృష్టిలోనే కూడా మేము పోలీసులు గత నాలుగైదు ఇన్సిడెంట్లు అయినా కూడా ఎంతో సమయమనంగా సమ రైతులకు సంబంధించిన విషయం కాబట్టి ఎంతో సమయమనంగా ఉండి దాని యొక్క వాళ్ళ రెవెన్యూ వాళ్ళకి మేము సేకరిస్తూ వచ్చాము సో ఈరోజు కూడా కలెక్టర్ గారు పోలీసు అనేది ముందు అనేది కాదు మేము కలెక్టర్ గారు యాజ్ ఏ డిస్టిక్ మ్యాజిస్ట్రేట్గా నేను ఆ రైతుల యొక్క అభిప్రాయ సేకరణ తీసుకున్నా వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేశారు కాబట్టి వెళ్ళామని చెప్పాను కేవలం ఆ అభిప్రాయ సేకరణకి వెళ్ళినప్పుడు ఎంత దారుణంగా ఇంత గట్టిగా వాళ్ళు దాడి చేయడం అనేది చాలా గర్హనీయం అండ్ డెఫినెట్లీ విల్ టేక్ వెరీ వెరీ కఠినత కఠినంగా మేము చర్యలు తీసుకుంటాం ఎవరైతే దీనికి రెస్పాన్సిబుల్ పాత్రదారులు ఎవరు దీన్ని వెనక నుంచి ఇన్స్టిగేట్ చేసింది ఎవరు వీళ్ళందరూ కూడా ఆల్రెడీ సిడిఆర్ ఉన్నాయి ఇప్పటికీ పదిహేను మంది మెయిన్ వాళ్ళని ఐడెంటిఫై చేశాం సో మొత్తం Get